మేము ఈ ఊరు వదిలి వెళ్ళిపోతాం. వాడిని వదిలిపెట్టండి బాబు.
వీడు బతికుంటే మా అమ్మాయి గారు లేచి వచ్చేస్తుందంట, అందుకే నేసేమన్నారు మా అయ్యగారు.
వదలండి. వాడిని ఏం చేయొద్దు బాబు, మీ పుణ్యం ఉంటుంది. బాబు, నా కొడుకుని ఏం చేయొద్దు. వాడిని వదిలేయండి, మీకు దండం పెడతాను. వాడిని వదిలేయండి బాబు, వదిలేయండి. అయ్యయ్యో, ఎవరన్నా రండి, నా బిడ్డని కాపాడండి. ఇప్పుడు నమ్ముతావా? నమ్మి ఏం చేస్తావు? వెళ్ళి మీ నాన్న నిలదీస్తావా? ఉరి తీయిస్తావా? వెళ్ళు, తీయించు.
ఇసొంటి కథలింటే నీ కండ్ల నీళ్ళు రావు బాబు, ఎందుకంటే నీ లోపట ఉన్నది కూడా మీ అయ్యనెత్తురే కదా.
అన్నం పెట్టే ఆధారం పోయింది, గట్ల బతకమంటావా వాళ్ళని? జరంత అన్నం పెట్ట తల్లి నా రక్క తినమంటావా?
వాళ్ళని బిచ్చపోలం చేసిన పేరు కూడా మీకే రాని. జర అడుక్కోవడం ప్రాక్టీస్ అవుతుంది. మొదటి రూపాయి నువ్వే. చలో నికాలు దాలు.
ఇప్పుడు నమ్ముతావా? నమ్మి ఏం చేస్తావు? వెళ్ళి మీ నాన్న నిలదీస్తావా? ఉరి తీయిస్తావా?
అన్నం పెట్టే ఆధారం పోయింది, గట్ల బతకమంటావా వాళ్ళని? జరంత అన్నం పెట్ట తల్లి నా రక్క తినమంటావా?
అయ్యగారు, అయ్యగారు, మీరు వెంటనే బయలుదేరాలి.
ఎక్కడికయ్యా?
అక్కడ చిన్నబాబు గారు కొంప ముంచేస్తున్నారు.
బాబు, దత్తత ముహూర్తం దగ్గర పడింది, లేచి ప్రమాణం చేయండి.
నేను పుట్టిన ఈ నేల సాక్షిగా, నాకు నీడనిస్తున్న నింగి సాక్షిగా, హిందూ సంప్రదాయానికి బద్ధుడనై మీకు తల కొరివి పెట్టే కొడుకునవుతాను. సాంఘిక ఆచారాల్ని గౌరవించి మీకు అన్నం పెట్టే బిడ్డనవుతాను. ఈ క్షణం నుంచి నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులను మర్చిపోయి మీ కొడుకుగా, మీ దత్తపుత్రుడిగా సకల ధర్మాలు నిర్వర్తిస్తాను. నిష్కల్మష హృదయంతో నిష్కలంకంగా బ్రతుకుతానని, పేగు తెంచుకు పుట్టకపోయినా మీ రక్తం పంచుకు పుట్టిన బిడ్డనవుతానని ప్రమాణం చేస్తున్నాను.
అయ్యా రంగారావు గారు, ఈ క్షణం నుంచి ఈ కుర్రాడు మీ కన్న కొడుకుతో సమానం.
ఆపండి.